ప్రియమైన తెలుగు ప్రజలకు నమస్కారం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నమస్కారం పెడుతున్న మీ పవర్ కోటేశ్వరరావు. సమ్మర్లో అంటే రాబోయే వేసవిలో అనుకోకుండా వడగళ్ల వాన, అంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ భారీ నష్టాలు, ముఖ్యంగా రైతు సహోదరులకు తీవ్రమైన నష్టం కలిగించే సమయం ఇది. ఎందుకంటే వడగళ్ల వాన దగ్గర నుంచి అవసరమైతే రకరకాల ఇబ్బందులు, రకరకాల పంటలు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళందరికీ వివిధ రూపాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కానీ నేను ఒక విద్యుత్ అధికారిగా విద్యుత్కు సంబంధించిన కొన్ని విషయాలు తమరు జాగరూకతతో ఉండాలని, ప్రమాదాలని అధిగమించడానికి మీరందరూ దృఢ సంకల్పంతో మంచి అవగాహనతో ఉండాలని ఈ వీడియో. ఎందుకంటే విద్యుత్తు అనగానే అందరికీ ఎస్ ఇది సహజమే కదా, మనం ఎప్పుడు వాడుతున్నాం కదా అనే ఆలోచనలో ఉండటం సహజమే. అయితే ఈ విద్యుత్ ఉపకరణాలు మనం ఉపయోగించేటప్పుడు బహు జాగరూకతతో ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఇంటిపై కూర్చొని ఏ విధంగా విద్యుత్తు వైర్లు ఉండి పైన ఉన్నాయని తెలిసి కూడా ఆయన పనిచేసే క్రమాన్ని ఈ వీడియో ద్వారా మీరు వీక్షించండి. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు ఆలోచన మార్పు రావాలి. ముందుగా ఈ వీడియో చూడండి మిత్రులారా.
కొత్త బట్టలేసి మంచి జోరు మీద ఉన్నావు కదా మరి. ఏ ఆగా.
మిత్రమా, ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం. అందున అజాగ్రత్తగా ఫోన్లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం.
ఏది? నాకే ప్రమాదం జరగలేదే.
జరగలేదా? అయితే చూడు. ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్తు మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు వోల్టేజ్ కలిగి ఉంటుంది. ఈ ఇనుప పైపు పొరపాటున ఆ తీగలకి తగిలితే నీ శరీరంలోకి ఆ విద్యుత్తు ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ఉంది. ఇల్లు విద్యుత్ తీగలకి కనీసం 6 అడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం. లేకపోతే ఈరోజు కార్మికులకు, రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే. విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ 1912కి డయల్ చేయండి. విద్యుత్తుతో అజాగ్రత్తగా ప్రవర్తించడం మీ ప్రాణాలకే ప్రమాదకరం. అంతేకాదు, మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబాలకి తీరని నష్టం.
ఇప్పుడు చూశారు కదండి, అంటే ఒక వ్యక్తి వచ్చి మీరు ఏ పని చేసినా విద్యుత్ వైర్లని గమనించి పని చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన వినాయక చవితి అప్పుడు కానీ లేదా వినాయక నిమజ్జనానికి పోయేటప్పుడు కరెంటు వైర్లను పైకి లేపుతూ వెళ్తూ ఉంటారు. లేదా బోర్ బండ్లు పోయేటప్పుడు కానీ, లేదా అధిక లోడుతో వాహనాలు పోయేటప్పుడు కానీ మనకు తెలియకుండానే పైన వైర్లు తగిలి ప్రమాదానికి గురి అయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు మనం కళ్ళారా చూశాము. కొన్ని లారీలు కూడా దగ్ధమైన సంఘటనలు కూడా చూసిన వ్యక్తిని కాబట్టి విద్యుత్ ఉపకరణాలను ఉపయోగించే క్రమంలో అంటే మీరు బహు జాగ్రత్తగా ఎందుకు ఉండాలంటున్నానంటే, నేను విద్యుత్ శాఖ ఇంజనీర్గా యాజ్ ఏ ఒక డివిజనల్ ఇంజనీర్గా సికింద్రాబాద్లో ఒక గృహ నిర్మాణం విద్యుత్ లైన్ ఉండి కింద బిల్డింగ్ కడుతూ మనం మళ్ళీ బిల్డింగ్ ని కూలగొట్టడం జరిగింది. ఎందుకు? రాబో ప్రమాదాన్ని భవిష్యత్తులో ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే వైర్ తెగినా, ఇంకా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, లేదా అనుకోకుండా తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు సహోదరులు ఎవరో ఒకరు పైకి ఎక్కినా, లేదా ఆటలు ఆడుకునే క్రమంలో అది వైర్ 33 kV line తగిలితే ఇంకా అంతే, చాలా ఇబ్బందులు పాలవుతారు, ప్రాణాలు దక్కవు. కాబట్టి జాగరూకతతో విద్యుత్ లైన్ ని గమనిస్తూ మీరు పనులు చేయాలి. రెండవది, కొంతమంది ఎలా వాడతారంటే విద్యుత్ ఉపకరణాలు ఐరన్ బాక్స్ అంటే ఇస్త్రీ పెట్ట కావచ్చు, వాటర్ హీటర్ కావచ్చు, ఎలక్ట్రిక్ స్టవ్ వాడటానికి అంటే వంట సామాగ్రితో పాటు ఎలక్ట్రిక్ స్టవ్ ని మన గృహిణులు ఎక్కువగా వాడుతున్నారు. కానీ జాగరూకతతో ఉన్నా కూడా ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఈ వీడియో చూస్తే మీకే అర్థమైంది. చూడండి, ఒక వాటర్ హీటర్ విషయంలో ఒక తెలుగుంటి ఆడపడుచుకి ఏ విధంగా అర్థమయ్యే విధంగా ఉంది ఈ వీడియో చూడండి మిత్రులారా.
పద్మా, స్నానం చేయాలి, వేడి నీళ్ళు పెట్టు. దా దా.
ఆగండి, ఆగండి, ఆగండి. మీరు ఆ బకెట్ని ముట్టడం వల్ల షాక్కి గురవుతారు.
షాకా?
అవును, కావాలంటే చూడండి. చూసారా నీళ్లలో ఎంత విద్యుత్ ఉందో? స్విచ్ ఆఫ్ చేయకుండా మీరు నీళ్లను ముట్టడం అంటే నేరుగా విద్యుత్తుని ముట్టుకోవడమే, అంటే మీ ప్రాణాలతో చెలగాటమాడటమే. హలో, ఇక్కడ పశువుల్ని అలా కరెంటు స్తంభాల కట్టేయకూడదయ్యా, అవి షాక్ తగిలి చనిపోయే ప్రమాదం ఉంది. అర్థమైందా? అది విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ 1912కి డయల్ చేయండి. విద్యుత్ మన జీవితాలను చేస్తుంది సులభతరం, కానీ విద్యుత్ పట్ల చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణానికి ప్రమాదకరం.
ఒకసారి ఆలోచించండి. మనం గినిగా కూడా ముందుగా విద్యుత్తుకు సంబంధించిన సప్లై ఆపిన తర్వాతనే మనము ఆ విద్యుత్ ఉపకరణాలను మనము ఉపయోగించే ప్రయత్నం చేయాలని ఇందు మూలంగా తెలియజేస్తూ, మళ్ళీ ఇప్పుడు ఫైనల్ గా రైతు సహోదరులు కూడా, ఎందుకంటే ఈ వర్షాకాలం రాబోతుంది. వర్షాకాలంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు తెలియదు. వర్షం పడేటప్పుడు గాలి దుమారానికి ఎక్కడైనా వైర్ తెగినా మనకు తెలియకుండానే మనము నడుస్తూ కొందరు విద్యుత్ ఘాతానికి గురి అయి ప్రాణాలు పోగొట్టున్న సంఘటనలు రకరకాలుగా చూశాము. అందుకాబట్టి రైతు సోదరులు కూడా తప్పే. కాబట్టి దయచేసి ఇప్పుడు చూడండి, మన ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
పొగొస్తుంది.
ఆగు మిత్రమా, ఆగు మిత్రమా, ఆగు మిత్రమా. నన్ను చూసి కాదు రైతు సోదరా, నీ అజాగ్రత్తను చూసి భయపడు. నువ్విలా ఈ విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాకడం వల్ల ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
<laughs> నువ్వే చూడు.
విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాకడం వల్ల ఇంత ప్రమాదమా?
చాలా ప్రమాదకరం. విద్యుత్ సమస్య చిన్నదైనా పెద్దదైనా అది సంబంధిత విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో మరమ్మతులు చేయించుకోవాలి. అంతేకాదు, షాక్కి గురైన వ్యక్తిని నేరుగా తాకకూడదు.
ఏమండి?
అలా తాకిన వ్యక్తులు కూడా షాక్కి గురై చనిపోయే ప్రమాదం ఉంది. మీ పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల ఫ్యూజ్ పోతే సంబంధిత సిబ్బందికి సమాచారం ఇవ్వాలే కాని మీరు సొంతంగా వేసుకోకూడదు. విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ 1912కి డయల్ చేయండి. ఓ రైతు సోదరా, పంటకి నీళ్లు ఒక్కరోజు ఆలస్యమైనా నష్టం లేదు. కానీ నీకేమైనా అయితే నీ కుటుంబానికి జరిగే నష్టానికి బాధ్యులెవరు? ఒక్కసారి ఆలోచించు. ప్రజా ప్రయోజనార్థం.
ఈ వీడియోను నాకు ఆంధ్రప్రదేశ్లో నా క్లాస్మేట్ ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఏడీఈ, ఆయన ఇప్పుడు డి అనుకుంటా, వారు పంపించారు. ఈ వీడియోను చూసిన తర్వాత మంచిగా వీడియో చేసి అందరికీ కనువిప్పు కలిగే విధంగా, అందరికీ తెలిసే విధంగా నేను వీడియో రూపొందించాలనే కోణంతో వీడియో. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులారా, మీరు పొలం దగ్గర పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎక్కడైనా సరే విద్యుత్ వైరు తెగిపోయి ఉంటే బహు జాగరూకతతో విద్యుత్ అధికారులకు తెలియజేయండి. మీరు విద్యుత్ అధికారులకి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏదైనా కానీ టోల్ ఫ్రీ నంబర్ 1912, 1912కి మనకు కాల్ చేసినట్టయితే మా విద్యుత్ సిబ్బంది అహర్నిశలు మీ గురించి మీకు సేవ చేయడానికి అందుబాటులో ఉంటారు. 24/7 ఎప్పుడు కాల్ చేసినా కూడా విద్యుత్ సిబ్బంది మీకు స్పందించడమే కాకుండా మీ సమస్యని పరిష్కరింపబడడానికి మీ సమస్య నుండి మీకు విముక్తి, అంటే ఇబ్బందులు కలగకుండా, ఇంకా ఎక్కువ భారీ నష్టం జరగకుండా మా విద్యుత్ సిబ్బంది మీకు తోడ్పాటు చేస్తారని తెలియజేస్తూ ఉందని తెలియజేస్తూ, ఈ వీడియోను ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా తప్పకుండా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నా. మీ రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యుత్ గురించి అందరికీ అవగాహన కలిగించే పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ.